Hi friends, welcome back to my channel. అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నాము. మీరందరు బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మార్నింగ్ ఇప్పుడు టైం వచ్చేసి అయితే 8 o'clock అవుతుంది. మా చిట్టి పాపకైతే పాలు వేడి చేసి ఇచ్చాను. పాలల్లో అటుకులు కూడా వేసి ఇచ్చాను. చక్కగా మోటుపతులు చూస్తూ తాగుతుంది. మా హస్బెండ్ అయితే మా చిన్న పాపను ఎత్తుకున్నారు. తను అయితే నా దగ్గరికే వస్తానని ఏడుస్తూ ఉంది. మా హస్బెండ్ అయితే రెడీ అయ్యారు. ఆఫీస్కి వెళ్తే 9కి వెళ్తారు. మా చిట్టి పాపని చూడండి, చిన్న పాప నా వెంకే చూస్తుంది. మా చెల్లెలు కూడా ఉంది. మా చెల్లెలు అయితే ఇప్పుడు పులిహోర ప్రిపేర్ చేస్తూ ఉంది. నేనైతే రైస్ పెట్టాను. మా చెల్లెలైనా మా అమ్మాయినా వచ్చినప్పుడు నాకైతే పని అయితే తక్కువే అవుతుంది. నేను కొద్దిగా అయితే రిలాక్స్ తీసుకుంటాను. ఎందుకంటే మళ్ళీ ఒక్కదాన్నే ఉన్నప్పుడు పనులన్నీ హడావిడిగా చేసుకోవాల్సి వస్తుంది కదా. అందుకని వాళ్ళైతే ఉన్నప్పుడు నాకైతే వంట దగ్గర హెల్ప్ఫుల్గా ఉంటారు, హెల్ప్ చేస్తుంది మా చెల్లి అయితే. ఇక్కడ పులిహోర అయితే ప్రిపేర్ అయితే అయ్యింది, రైస్ కూడా అయింది. నేనైతే ఈరోజు తోటకూర పెసరపప్పు కర్రీ చేస్తూ ఉన్నాను. తోటకూర కట్ చేస్తూ ఉన్నాను. కట్ చేసిన తర్వాత మా హస్బెండ్కి అయితే అన్నం అయితే వేసి ఇస్తున్నాను. మార్నింగ్ మార్నింగే అన్నము ఇలా తినాలనిపించదు కదా, అందుకనేసి నైట్ అన్నం అయితే పులిహోర ప్రిపేర్ చేసాము. బాగుంటుంది. మా హస్బెండ్కి అయితే చాలా ఇష్టం పులిహోర అంటే. అలాగే కర్రీ కూడా ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఉల్లిగడ్డలు అలాగే పచ్చిమిరపకాయలు కట్ చేసేసుకొని ఆయిల్ వేడైన తర్వాత వేసేసుకోవాలి. తోటకూరని కడిగి పెట్టేసుకున్నాను. ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు అవి ఆయిల్లో కొద్దిగా ఫ్రై అయిన తర్వాత తోటకూరని యాడ్ చేసేసుకోవాలి. తోటకూరని వేసుకున్న వెంటనే ముందుగా పెసరపప్పు నానబెట్టేసుకొని ఉంచుకొని పెసరపప్పుని కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి కొద్దిగా సాల్టు కారం వేసేసుకోవాలి. టమాటాలు కూడా వేసాను కానీ ఆ వీడియో మిస్ అయింది. టమాటాలు కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత వాటర్ని యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి. అంతే, తోటకూర పప్పు రెడీ. ఏం చేస్తున్నావు? సైకిల్ తొక్కుతున్నావా?
చెల్లె ఏం చేస్తుంది?
ఆకుతాను
బెలూన్స్తో ఆడుకుంటుందా? ఏం చేస్తుంది?
పిన్ని.
పిన్ని ఏం చేస్తుంది?
దిట్టి దిట్టి.
కర్రీ అయిన తర్వాత మా హస్బెండ్కి అయితే లంచ్ బాక్స్ పెట్టించేసాను. మా హస్బెండ్ అయితే ఆఫీస్కి వెళ్ళారు. తర్వాత మా చిట్టి పాపకైతే అయితే కొన్ని చిప్స్ కూడా వేయించాను. చిప్స్ వేసిస్తే పిల్లలు చక్కగా తింటారు కదా, అందుకనేసి కొన్ని చిప్స్ అయితే వేయించేసి మా చిట్టి పాపకు తినిపిస్తూ ఉన్నాను. ఇప్పుడు టైం వచ్చేసి అయితే 9:30 అలా అవుతుంది. ఇక్కడ నేను అడుగుతున్నాను ఎలా ఉందనేసి. చిట్టి పాప బాగుందని చెప్పింది. ఎలా ఉంది? బాగుందా? ఆఫ్టర్నూన్ అయితే మా చిట్టి పాప అయితే ఆమ్లెట్ దోశ కావాలని అడిగింది. అందుకనేసి ఇక్కడ అయితే ఆమ్లెట్ దోశ ప్రిపేర్ చేస్తూ ఉన్నాము.
పసుపు. మా చిట్టి కన్నా చూడండి. చిట్టి కన్నా ఎన్సి ఏం చేస్తున్నావురా?
మా చెల్లెలు అయితే ప్రిపేర్ చేస్తుంది, ఆమ్లెట్ దోశ అయితే వేస్తుంది. ఒక 2 ఎగ్స్ని తీసుకొని వాటిని బాగా బీట్ చేసుకొని దాంట్లో ఆనియన్స్, తర్వాత పసుపు, కారం, సాల్ట్ వేసేసుకొని వేసేసింది సింపుల్గా. చిన్నపిల్ల కదా, అన్నీ వేస్తే మళ్ళీ మసాలాలు అవి వేయలేదు, ఎందుకంటే తినదనేసి. తను చక్కగా అక్కడ నించుండి చూస్తుంది చూడండి. మా చిట్టి పాప అయితే నేనే కలుపుతా నేనే కలుపుతా అంటుంది. మా చెల్లెల్ని అయితే కలపనివ్వడం లేదు. చూడండి ఎలా కలుపుతుందో. పట్టుకొని అయితే మా చెల్లెలు అయితే మా చిట్టి పాపను పట్టుకొని కలుపుతూ ఉంది చక్కగా. చిట్టి పాప ఏదైనా వంట చేసేటప్పుడు అక్కడే ఉంటుంది, కిచెన్ దగ్గరనే ఉంటుంది వంట చేసేటప్పుడు అయితే.
నేను కప్పుతా, నేను కప్పుతా.
కలుపు. అయ్యో పోగొట్టినవారా.
ఇలా ఆమ్లెట్ వేసింది అయితే వీడియో తీయలేదు. ఇక చిట్టి పాప ఏడ్చుకుంటూ ఉండే, నేనైతే వీడియో తీయలేదు. ఇలా ఆమ్లెట్ అయితే ప్రిపేర్ అయిపోయింది, చిట్టి పాప తిన్నది చక్కగాను. ఈవినింగ్ టైంలోనైతే మా చిన్న పాపని వాకర్లో కూర్చోబెడితే మా పెద్ద పాప అయితే చక్కగా ఇలా తిప్పుతుంది వాకర్లో. చూడండి ఎలా తిప్పుతుందో చక్కగా. అక్కడ దానికి ఒక దారం అయితే కట్టేసాను, దాన్ని పట్టుకొని ఇలా తిప్పుతూ ఉంది. ఇంకా చిన్న పాప అయితే వాకర్లో కూర్చుంటలేదు, కాకపోతే ఈవినింగ్ టైంలో అలా కూర్చోబెడదామనేసి వాకిట్లో బయటనైతే ఇలా తిప్పుతూ ఉంది మా చిట్టి పాప. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.